Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మొత్తానికి భారతదేశ ప్రజలందరికీ ఈరోజు గణతంత్ర రిపబ్లిక్ డే స్పెషల్ విశేష తెలియజేస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే rythu bharosa పేమెంట్. ఈరోజు 26 కాబట్టి, ఈరోజు సండే కాబట్టి బ్యాంక్ హాలిడే ఉందని చెప్పేసి ప్రభుత్వం తప్పించుకుందా? rythu bharosa నేడు పడిపోతాయి అనుకున్న వాళ్ళకి ఆశలు ఆవిరైపోయాయా? అసలు ఎందుకు ప్రభుత్వం ప్రజలతో చెలగాటమాడుతుంది? ఈరోజు నిజంగా పేమెంట్ క్రెడిట్ అవుతాయా లేదా? చాలా లక్షలాది మందికి వాళ్ళ పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. మరి ఏ రోజు ఏ సమయంలో ఆ డబ్బులు మీ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ ఏంటో షార్ట్ కట్లో చిన్నగా చెప్తా. అంతకంటే ముందు వీడియోలో నేను ఛాలెంజ్ విసిరి మరి ప్రభుత్వం మీద నమ్మకంతో చాలా వీడియోలు చేశాను కాబట్టి ఈరోజు తప్పకుండా రైతుల ఖాతాలో నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అయ్యాయి కూడా. నేను వీడియో కంప్లీట్ చేసేసరికి మీరు చూస్తారు, మీకు టక్క టక్క బ్యాలెన్స్ అనేది పడిపోతుంది. ఆ డీటెయిల్స్ ఎలా అనేది మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి వాళ్ళ సండే కావడం, బ్యాంక్ హాలిడే కావడం వల్ల పేమెంట్ మాత్రం మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయి. కానీ ఈ సండే తర్వాత మండే వస్తుంది కాబట్టి ఈ మధ్యాహ్నం అర్ధరాత్రి, ఇది తొలిసారి నా చరిత్రలో నేను చూడడం, అర్ధరాత్రి తర్వాత మీ అకౌంట్లో బ్యాలెన్స్ వచ్చేస్తాయి. మొత్తానికి ఈరోజు ఎకరం ఉన్నటువంటి వాళ్ళందరికీ, గుంట ఉన్నా, 2 గుంటలున్నా, 5 గుంటలున్నా, మొత్తానికి వ్యవసాయంలో సాధ్యమైనటువంటి భూములందరికీ రేపు మాత్రం 2 ఎకరాల వారికి, అంటే రేపు ఒకేసారి చూసుకుందామంటే 12,000 రూపాయలు మీ ఖాతాలో నగదు క్రెడిట్ అయ్యాయి. మరి ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవడం సార్ అని మీకు చాలా భయంగా ఉండొచ్చు. సో నేను అన్ని జిల్లాల వారీగా రైతుల యొక్క లిస్ట్ మొత్తం కూడా తీశాను. ఆ లిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్లో మీ పేరు ఉంటుంది. వన్స్ మీరు దయచేసి చెక్ చేసుకోండి. ఇవాళ 100కి 1000% rythu bharosa పేమెంట్ మీ ఖాతాలో జమ అయిపోయాయి. కానీ ఆ పేమెంట్ మధ్యాహ్నం తర్వాత, రాత్రి మధ్యాహ్నం తర్వాత మీకు షో అవుతుంది. కాస్త ఉదయం లేచి మీరు చూసుకోండి. ఉదయం లేస్తే 2 ఎకరాల వాళ్ళకు కూడా 12,000 పడిపోతాయి కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు. ఇక rythu bharosa పేమెంట్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలు ఉన్నా అడగండి. నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చాను. ఆయన చాలా మంది పడలేదు, ఈరోజు ప్రభుత్వం వేయలేదని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మొత్తానికి rythu bharosa పేమెంట్ నగదు పడిపోయాయి. గత ప్రభుత్వం అయితే రైతు బంధుగా ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం rythu bharosa పేమెంట్ నగదు జమ చేసింది. హాలిడే కావడం వల్ల కాస్త ఆలస్యంగా మీకు రేపు అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయి. ఆల్రెడీ క్రెడిట్ అయినా రేపే మీరు విత్డ్రాల్ చేసుకోవాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి సలహాలు ఉన్నా సందేహాలు నాకు తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక 10 మందికి షేర్ చేస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. జై హింద్.